తెలియని రాగం పలికింది తీయని భావనలో, తెలియని రాగం పలికింది తీయని భావనలో, మనసే జ్యోతిగా వెలిగింది మమతల కోవెలలో, ఈ మమతల కోవెలలో. తెలియని రాగం పలికింది తీయని భావనలో. ఆకాశ దీపానివై నా కోసమే రమ్మని నా గుండె గుడి గంటలో నాదానివే నీవని, గోరంత పసుపెట్టి ఊరంత కబురెట్టె శ్రీవారే రావాలని, కుంకుమతో కుశలమని పారానే పదిలమని, దీవించు దేవుళ్ళే మా ఇంటి వారని తెలియని రాగం పలికింది తీయని భావనలో, మనసే జ్యోతిగా వెలిగింది మమతల కోవెలలో, ఈ మమతల కోవెలలో. ఏ జన్మకే గమ్యమో తెలిసేది కాలానికే, ఏ పువ్వు ఏ పూజకో తెలిసేది దైవానికే, ఏ జన్మకేమైనా ఈ జన్మలో నీకు ఖైదీనే అయ్యానుగా, బ్రతుకైనా వెతలైనా జతకానే పంచుకుని శ్రీవారే కావాలి ఏ జన్మకైనా. తెలియని రాగం పలికింది తీయని భావనలో, మనసే జ్యోతిగా వెలిగింది మమతల కోవెలలో, ఈ మమతల కోవెలలో. తెలియని రాగం పలికింది తీయని భావనలో.